జగతి, మహేంద్ర, రిషి ముగ్గురు కూడా మీటింగ్కి బయలుదేరతారు కదా. వసు రిషిని చిరునవ్వుతో పంపిస్తుంది కదా. రిషి వసుని చూసుకుంటూ వెనక్కి వెనక్కి తిరిగి చూసుకుంటూ వచ్చి కార్ స్టార్ట్ చేస్తాడు కదా. వసు కూడా రిషి కనిపించేంత వరకు అలా కార్ని చూస్తూనే ఉంటుంది కదా. అలా ముగ్గురు కూడా మీటింగ్కి వెళ్ళిపోతారు. వసు కాలేజ్ని చూసుకుంటూ ఉంటుంది. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మీటింగ్ స్టార్ట్ అయ్యి డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. జగతి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. తర్వాత రిషి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ దగ్గరున్న ఫైల్స్ అన్నీ వాళ్ళకు చూపిస్తారు. ఇంకా అలా మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అసలు వాళ్ళు ఎందుకు మెడికల్ కాలేజ్ని, మెడికల్ హాస్పిటల్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, డాక్టర్ అవ్వాలని ఉండి చదువుకోలేని పేద విద్యార్థులకు వాళ్ళు ఎలా సహాయంగా నిలబడి వాళ్ళు ఎలా వాళ్ళని ప్రోత్సహించాలి అనుకుంటున్నారు, అలాగే హాస్పిటల్ ద్వారా పేదలకు ఎలాంటి ఉచిత వైద్య సేవలు అందించాలి అనుకుంటున్నారు అనే వాటినన్నిటినీ జగతి, రిషి ఇద్దరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళిద్దరి డెమో విన్న తర్వాత ఇంకా మినిస్ట్రీ వాళ్ళు ఆ ఫైల్స్ చెక్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఆ ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటారు. ఒక పక్కన వస్తారా సార్ అత్తయ్య మావయ్య వెళ్ళి చాలాసేపు అయింది కదా, మీటింగ్ స్టార్ట్ అయిపోయి చాలాసేపు అయ్యి ఉంటుంది, ఇంతసేపు అయినా సార్ ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదేంటి? వెళ్ళిన దగ్గర నుంచి నీకు ఏం జరుగుతుంది అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను, కాంటాక్ట్లోనే ఉంటాను అన్నారు. కానీ ఇప్పటి వరకు నాకు ఫోనే చేయలేదు. అంటే అక్కడ ఫోన్ మాట్లాడడానికి వీలుగా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్గా చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. జరగకూడదు ఏదన్నా జరిగితే రిషి సార్ అస్సలు తట్టుకోలేరు. చాలా హోప్స్ పెట్టుకున్నారు. అసలు రిషి సార్ నాకెందుకు ఫోన్ చేయలేదు? నేను చేద్దామంటే మీటింగ్లో ఉంటే డిస్టర్బ్ అవుతుందేమో, చేయడం బాగోదు, రిషి సారే చేయాలి, కానీ రిషి సార్ చేయట్లేదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఒక పక్కన టైం చూసుకుంటూ ఉంటుంది వస్తారా. ఒకవేళ లంచ్ అవర్లో ఫోన్ చేస్తారేమో అనుకుని ఇంకా పని చేసుకుంటూ ఉంటుంది వస్తారా. లంచ్ అవర్లో కూడా ఫోన్ చేయడు రిషి. ఏంటి లంచ్ అవర్ కూడా ఫోన్ చేయలేదు, అసలు ఏమై ఉంటుంది? నాకు చాలా టెన్షన్గా ఉంది, నేను ఫోన్ చేయాలో వద్దో నాకు అర్థం కావట్లేదు, ఒకవేళ మీటింగ్లో ఉంటే బాగోదు అని ఇంకా వస్తారా ఫోన్ పట్టుకుని ఆ ఫోన్ చూసుకుంటూ అలా టైంని చూసుకుంటూ ఇంకా అలా ఆలోచించుకుంటూ ఉంటుంది వస్తారా. అంతలో అటెండర్ వచ్చి ఒక పార్సిల్ తీసుకొచ్చి, వస్తారా మేడం, ఇది మీకోసమే లంచ్ అని అంటాడు. నేను చెప్పలేదు కదా అని అంటుంది వస్తారా. మీరు చెప్పలేదు మేడం, రిషి సార్ చెప్పారు అని అంటాడు అటెండరు. రిషి సార్ చెప్పారా? రిషి సార్ ఫోన్ చేశారా అని అంటుంది వస్తారా ఆశ్చర్యంగా. లేదు మేడం, మార్నింగ్ వెళ్ళేటప్పుడే మేడంకి లంచ్ బయట నుంచి తీసుకురండి అని చెప్పి వెళ్ళారు మేడం అని అంటాడు అటెండరు. ఓ అక్కడ పెట్టి వెళ్ళు అని అంటుంది వస్తారా.
అటెండరు ఆ లంచ్ పార్సిల్ని టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతాడు. ఆ లంచ్ పార్సిల్ని చూస్తూ వస్తారా, రిషి సార్కి నేనంటే చాలా ప్రేమ, నేను ఎక్కడ మర్చిపోతానో అని సరే అటెండర్కి చెప్పి ఆఫ్టర్నూన్ లంచ్ తెప్పించేశారా అని ఇంకా ఆ పార్సిల్ని చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అంతలోనే మళ్ళీ రిషి ఫోన్ చేయలేదని బాధ కమ్మేస్తుంది మనసుకి. ఆ బాధతో లంచ్ చేయబుద్ధి కాదు వస్తారాకి. ఇంకా పార్సిల్ అలానే ఉండిపోతుంది. లంచ్ చేయకుండా రిషి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక పక్క మీటింగ్ జరుగుతూ ఉంటుంది. మినిస్ట్రీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. రిషికి వస్తారా గుర్తొస్తుంది. వస్తారాకి ఫోన్ చేస్తాను అని చెప్పాను, కానీ ఫోన్ చేయడానికి అస్సలు అవకాశం లేదు ఇక్కడ. కనీసం లంచ్ అవర్లో చేద్దాము అనుకుంటే లంచ్ అవర్ కూడా టైం ఇవ్వలేదు. మీటింగ్ కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఎలా వసు నా కోసం, నా ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, లంచ్ చేసిందో లేదో ఈ ఆలోచనలో పడి అని రిషి వసు కోసం ఆలోచిస్తూ ఉంటాడు. పక్క నుండి రిషి ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంది జగతి. ఏం లేదమ్మా, వసుకి ఫోన్ చేస్తానని చెప్పాను కానీ కుదరలేదు. ఆఫ్టర్నూన్ వసుకి లంచ్ తీసుకురమ్మని అటెండర్కి చెప్పాను, లంచ్ చేసిందో లేదో నా ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుందేమో అని అంటాడు రిషి. నిజమే రిషి, కనీసం లంచ్ అవర్ కూడా ఇవ్వలేదేంటో మనకి. ఇలాంటి మీటింగ్ మనకి ఫస్ట్ టైం కదా. సర్లే మీటింగ్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు Rishi. Mister Rishi and Missus Jagathi Mahendra Bhushan, what is the problem, any problem అని అంటారు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు. Nothing sir, no problem sir అని అంటారు ఇద్దరు కూడా. ఓ are you okay అని అంటారు వాళ్ళు. ఓకే సార్ అని అంటారు ఇద్దరు కూడా. ఇంకా మళ్ళీ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. Jagathi Mahendra Bhushan science and technology J V S T college పేరు మీద ఆల్రెడీ మీరు కాలేజ్ని రన్ చేస్తున్నారు. అదే పేరు మీద మెడికల్ కాలేజ్ని, మెడికల్ హాస్పిటల్ని స్టార్ట్ చేయాలి అనుకోవడం చాలా ఆనందదాయకమైన విషయం. మాకు మీ ఆలోచన విధానం చాలా బాగా నచ్చింది. మీరు ప్రిపేర్ చేస్తున్న ఫైల్స్ అన్నీ పక్కాగా ఉన్నాయి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చాలా బాగా ప్రిపేర్ చేశారు. హాస్పిటల్ కన్స్ట్రక్షన్కి, హాస్పిటల్ రన్ చేయడానికి పర్మిషన్స్ శాంక్షన్ చేస్తున్నాము. కన్స్ట్రక్షన్ పూర్తయిన వెంటనే మీరు హాస్పిటల్ని రన్ చేసుకోవచ్చు అని అంటారు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు. రిషికి, మహేంద్రకి, జగతికి చాలా సంతోషంగా అనిపిస్తుంది పర్మిషన్స్ని శాంక్షన్ చేసినందుకు. చాలా ఆనందంగా ఉంటారు. పర్మిషన్స్ని శాంక్షన్ చేస్తూ ఫైల్స్ మీద సిగ్నేచర్స్ కూడా పెట్టేస్తారు అందరూ. వాళ్ళ ఎదురుగానే అఫీషియల్గా మెయిల్ కూడా పంపించేస్తారు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అఫీషియల్గా అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిపోయాయి, మీకు మెయిల్ కూడా పంపించేశాము అని అంటారు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇంకా రిషి, జగతి, మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you sir, thank you very much అని చెప్తారు వాళ్ళకి. అఫీషియల్గా మీకు అన్ని పర్మిషన్స్ గ్రాంట్ అయిపోయాయి, మీరు నిరభ్యంతరంగా కన్స్ట్రక్షన్స్ని మొదలు పెట్టుకోవచ్చు, ఆల్ the very best అని చెప్తారు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు. Thank you sir, thank you very much అని అంటాడు రిషి. జగతి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతుంది. మహేంద్ర కూడా thank you very much sir, మా రిషి కల నెరవేరబోతుంది అని అంటాడు మహేంద్ర. ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మీటింగ్ అయిపోతుంది. మీటింగ్లో నుంచి బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చిన వెంటనే వసుకి ఫోన్ చేస్తాడు రిషి. జగతి, మహేంద్ర కూడా కార్ దగ్గర నిలబడి ఉంటారు. రిషి కార్ దగ్గర నిలబడి వసుకి ఫోన్ చేస్తాడు. వసు రిషి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కదా, వెంటనే లిఫ్ట్ చేసేస్తుంది. సార్ ఎక్కడున్నారు, ఇప్పటి వరకు ఫోన్ చేయలేదంటే ఏమైంది అని అడుగుతూ ఉంటుంది ఆతృతగా. వసు, అసలు నువ్వు ఆఫ్టర్నూన్ లంచ్ చేసావా అని అంటాడు రిషి. లంచా అది అని అంటుంది వసు. నువ్వు లంచ్ చేయలేదని నాకు అర్థమవుతుంది, మీటింగ్ అయిపోయింది, మేము బయలుదేరుతున్నాం, డైరెక్ట్గా కాలేజ్కే వచ్చేస్తాము. నేను వచ్చేటప్పటికి నువ్వు లంచ్ చేసేయాలి. ఆఫ్టర్నూన్ తెచ్చింది అది పక్కన పెట్టేయి, ఈ పాటికి చల్లారిపోయి ఉంటుంది, అస్సలు బాగోదు. కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా ఏదైనా పంపిస్తాను స్నాక్స్, అవి తినేసి ఉండు, మేము వచ్చేస్తున్నాం అని అంటాడు రిషి. సార్ ఇంతకీ ఏం జరిగింది అని ఆతృతగా అడుగుతూ ఉంటే అంతా వచ్చాక చెప్తాను అని ఫోన్ కట్ చేసేస్తాడు రిషి. అబ్బా, రిషి సార్ని అడుగుతుంటే మ్యాటర్ చెప్పకుండా ఫోన్ కట్ చేసేస్తారేంటి, అసలు ఏం జరిగిందో అక్కడ అని నేను చాలా టెన్షన్ పడుతున్నాను. ఏమైందో ఏంటో, పర్మిషన్ వచ్చిందో లేదో తెలుసుకోవాలని నేను ఆరాట పడుతున్నానని తెలిసి కూడా అలా ఎలా కట్ చేస్తారు అని అనుకుంటూ ఉంటుంది. ఆలోగా స్నాక్స్ వచ్చేస్తాయి వసుకి. అటెండర్ తీసుకొస్తాడు. మేడం స్నాక్స్ కాఫీ రెండు తీసుకొచ్చాను, ఇదిగోండి మేడం అని టేబుల్ మీద పెట్టి అటెండర్ వెళ్ళిపోతాడు. ఇంకా వస్తారా ఆ స్నాక్స్ ఓపెన్ చేస్తూ, ఇవి తినకపోతే వచ్చిన తర్వాత నాకు బాగా క్లాస్ తీసుకుంటారు, తినాలి, అసలు ఏం జరిగిందో ఏంటో ఏమీ చెప్పకుండా ఇలా తినమంటే ఎలా తినగలను, కానీ తప్పదు తినాలి అని ఇంకా తింటూ ఉంటుంది. కారులో వస్తూ ఉంటారు రిషి, జగతి, మహేంద్ర. అదేంటి రిషి, వసుకి విషయం ఎందుకు చెప్పలేదు అని అంటుంది జగతి. అమ్మ ఇలా పర్మిషన్ వచ్చింది అని చెప్తే అంత థ్రిల్లేముంటుంది, అందుకే వసుని సర్ప్రైజ్ చేసి చెప్దామని అని అంటాడు రిషి. నీ ఐడియా బాగుంది రిషి, కానీ వసు అసలు ఏం జరిగిందో అక్కడ అని చాలా ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుందేమో కదా అని అంటుంది జగతి. అమ్మ టెన్షన్ పడుతుంది, ఎదురు చూస్తూ ఉంటుంది, ఇలా ఫోన్లో ఒక ముక్కలో చెప్పేస్తే ఏం బాగుంటుంది, అందుకే నాకు చెప్పాలనిపించలేదు. తను ఎదురుగా నిలబడి చెప్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, తనకి ఇలా సర్ప్రైజ్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందని అనిపించింది, అందుకే చెప్పలేదు అని అంటాడు రిషి.
అలా వసు స్నాక్స్ తింటూ కాఫీ తాగుతూ, సార్ త్వరగా రండి సార్, ఏం జరిగిందో ఏంటో అని తెలుసుకోవాలని నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. రిషి, వస్తారా, ఈ గుడ్ న్యూస్ని నేను నీ ఎదురుగా నిలబడి చెప్తే నీ కళ్ళల్లోని ఆనందాన్ని నేను స్వయంగా చూడాలి, అందుకే నీకు ఫోన్లో చెప్పలేదు అనుకుంటూ సంతోషంగా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు రిషి. జగతి మహేంద్ర కూడా చాలా హ్యాపీగా ఉంటారు పర్మిషన్స్ వచ్చినందుకు. రిషి వసుని కలిసి ఎప్పుడెప్పుడు తన ఆనందాన్ని వసుతో షేర్ చేసుకోవాలా అని సంతోషంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.